ఒకసారి పగిలిపోయిన గ్లాస్ గాజు ముక్క ఏ విధంగా అయితే పరిపూర్ణంగా మళ్ళీ యథావిధిగా అతుక్కోదో, అలాగే ఒకసారి చెదిరిపోయిన సంబంధ బాంధవ్యాలు మరలా తిరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ పాత స్థితికి రాలేవు. ఈ జ్ఞానము నీవు కలిగి ఉండడం ఎంతో ముఖ్యం. Praise the Lord. ఈరోజు మన వాక్య భాగము దుష్టుడు ఏ విధంగా మన సంబంధ బాంధవ్యాలను దొంగిలిస్తాడన్నది మనం ధ్యానించుకుందాం. గత కొద్ది రోజులుగా మనము దుష్టుడు మన దగ్గర ఏమేమి దొంగిలించగలడు మనం ధ్యానిస్తున్నాము. వాటి విషయంలో మనం ఎలాగ జాగ్రత్తగా ఉండాలి మనం నేర్చుకుంటున్నాం కదా. అలాగే ఈరోజు మన దగ్గర నుండి దుష్టుడు దొంగిలించే సంబంధ బాంధవ్యాల విషయంలో మనము ఎలా ఉండాలో నేర్చుకుందాం. చూడండి, ఏ రిలేషన్షిప్ నైనా పాడు చేయడానికి దుష్టుడు వాడే ఆయుధము అబద్ధం లేదా అసంపూర్ణమైన సత్యం. హల్లెలూయా. అసంపూర్ణమైన నిజం. అసంపూర్ణమైన నిజం కూడా అబద్ధం ఎంత హాని చేస్తుందో అసంపూర్ణమైన సత్యం కూడా అంతే హాని చేస్తుంది. ఒక రకంగా అసంపూర్ణమైన సత్యమే ఇంకెక్కువ హాని చేస్తుంది. చూడండి, వాళ్ళలో ఉన్న ఈ గుణం గురించిన ప్రస్తావన యోహాను సువార్తలో ఉంది. 8వ అధ్యాయము 44వ వచనం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని అందు సత్యమేమీ లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకును జనకుడునై ఉన్నాడు. దుష్టుని లోపల చూడండి, ఎంత భయంకరమైన గుణలక్షణం ఉంది వాడి లోపల. వాడు అబద్ధం ఆడేవాడు, అబద్ధానికి జనకుడు. అంటే నీలో పుట్టే అబద్ధాలు కూడా, నీలో పనిచేసే అబద్ధాలు కూడా అవి ఎక్కడ పుడుతున్నాయి? దుష్టుల్లోనే పుడుతున్నాయి అవి. హల్లెలూయా. మనుషుల్లో పనిచేసే అబద్ధాలు కూడా ఎక్కడ పుడుతున్నాయి? అవి దుష్టుల్లోనే పుట్టి అవి మనుషుల్లోకి వచ్చి మనుషుల్లో నుండి పనిచేస్తాయి. చూడండి, ఈ రోజుల్లో చాలా మంది కుటుంబాలలో భార్యాభర్తల మధ్య నమ్మకాలు లేవు, అన్నదమ్ముల మధ్య నమ్మకాలు లేవు, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో నమ్మకాలు లేవు, పిల్లలు తండ్రులను తల్లులను నమ్మట్లేదు. అవునా? నమ్మకాలు పోయినాయి. ఏ విధంగా పోగొడుతున్నాడు వీడి నమ్మకాలు? ఈ రోజుల్లో చాలా మంది కుటుంబాలలో అనంటే సరే ఒప్పుకోవచ్చు. ఎందుకు? ఈ పిల్ల ఎక్కడో పుట్టి పెరిగింది, సడన్ గా ఒక ఇంటికి వచ్చింది, కోడలు అని చెప్పి వచ్చింది. వచ్చిన డే వన్ నుండి అత్తగారిని అర్థం చేసుకొని నమ్మాలి అనడం, ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. అదేవిధంగా అత్త కూడా కోడల్ని నమ్మాలనుకోవడం ఎక్స్పెక్టేషన్ కూడా కరెక్ట్ కాదు. ఒకరినొకరు తెలుసుకున్న తర్వాత ఎలాగో ఒకరినొకరు నమ్ముతారు. హల్లెలూయా. అవునా? కానీ తోడపుట్టి చిన్నప్పటి నుండి కలిసిమెలిసి పెరిగిన అన్నదమ్ముల మధ్య నమ్మకాలు లేకపోవడం అది సామాన్యమైన విషయం అంటారు? అది కాదు కదా, అసామాన్యమైన విషయం కదా. అలాగే భార్యాభర్తలు ఇటువైపు తల్లిదండ్రులను వదిలిపెట్టి భార్య, అటువైపు తల్లిదండ్రులను వదిలిపెట్టి భర్త వచ్చి ఇద్దరు ఒక శరీరంగా మారిన తర్వాత వారి మధ్య నమ్మకాలు లేకపోవడం, వారి మధ్య నమ్మకాలు పనిచేయకపోవడం, అనుమానాలు, అవునా, భయాలు, అభద్రతా భావాలు కలిగి ఉండడం అనేది అది మామూలు విషయమేనంటారు? అది ఎంత మాత్రం కాదు. ఎందుకు? దుష్టుడు అదే పనిగా అబద్ధాలు ఒకరి విషయంలో ఒకరికి వ్యతిరేకంగా ఒకరు హృదయాల్లో నాటుతాడు. నీ హృదయంలో నీ భార్యకు వ్యతిరేకంగా, నీ భర్తకు వ్యతిరేకంగా, నీ పిల్లలకు వ్యతిరేకంగా, నీ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, నీ అన్నకు వ్యతిరేకంగా, నీ తమ్ముడికి వ్యతిరేకంగా, నీ సంఘానికి వ్యతిరేకంగా, నీ సంఘ పెద్దకు వ్యతిరేకంగా, నీ పాస్టర్ గారికి వ్యతిరేకంగా, నీ పాస్టరమ్మకు వ్యతిరేకంగా, నీ విశ్వాసకు వ్యతిరేకంగా నీలో వాడు అబద్ధాన్ని నాటుతాడు. ఆ విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఈ గ్రహింపు, ఈ జ్ఞానము నీలో ఉండాలి. లేదంటే రిలేషన్షిప్స్ ఏమైపోతాయి? పల్చబడిపోతాయి. కొన్ని సందర్భాల్లో తెగిపోతాయి. కొన్ని సందర్భాల్లో మనుషులు నీకు శాశ్వతంగా వన్స్ ఫర్ ఆల్ దూరం అయిపోతాయి. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక భార్యాభర్తలు ఉన్నారు. భార్య చాలా నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తి, భర్త ఏమో కాస్త సౌమ్యుడు. ఎవరో చెప్పారు భార్యకు, పెళ్ళైన కొత్తలోనే ఒక విషం నూరిపోశారు. ఏం నూరిపోశారు? దుష్టుని వారి సంబంధికులు భూమి మీద సమృద్ధిగా ఉన్నారు. వాళ్ళు ఒకరిద్దరు లేరు. ఆ కొలతకు అంతే లేదు. కాబట్టి నువ్వు ఇంకెక్కువ జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. ఏం చేశారు? మీ చెవులలో ఒక విషయం నూరిపోశారు. ఏం నూరిపోశారు? మీ ఆయన ఎక్కడెక్కడ డబ్బులు పోగొట్టుకోకూడదు అక్కడికంతా డబ్బులు పోగొట్టుకుంటాడు, మళ్ళీ ఏదైనా అడిగితే మాత్రం ఏం కానట్టుగానే మళ్ళీ ప్రవర్తిస్తాడు అని చెప్పారు. అది ఆవిడ హృదయంలో భద్రపరుచుకుంది అంతే, ఇంకా సీల్ చేసి పెట్టుకుంది. మా ఆయన మొహమాటస్తుడు, మా ఆయన డబ్బు ఇచ్చి కూడా ఇంటికి వచ్చి ఇయ్యలేదని చెప్పానంటాడు, మా ఆయన ఎవరికొరికి హెల్ప్ చేసి కూడా నాకేం తెలియదని అంటాడు, మా ఆయన జమానతులు పెట్టి కూడా పెట్టలేదని అంటాడు, మా ఆయన అబద్ధాలు చెప్తాడు, నాకు అబద్ధాలు చెప్తాడు. అది చిరిగి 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 గాలివానై నిజంగానే ఆయన లోపల లక్షణం ఉంది కదా. ఏం చేస్తారు వీడు దుష్టుడు? 10 సార్లు అబద్ధం ఆడినప్పుడు అందులో ఒక్కసారి నిజాన్ని దూరుస్తాడు వాడు. హల్లెలూయా. ఎందుకు? ఈ ఒక్కసారి నిజాన్ని చూపించి 9 అబద్ధాలు కూడా వాడు నిజమని నిరూపిస్తాడు. దుష్టుని లోపల లక్షణం ఉంటది, వాడు పనిచేసే విధానం అది. నీ భార్య ఏదన్నా పొరపాటు జరిగితే ఒక్క పొరపాటుని చూపెట్టేసి మిగతా 9 అబద్ధాలు కలిపి ఆ ఒక్కదానిలాగే ఈ 9 కూడా నిజాలని చెప్తాడు వాడు. నీ పిల్లల విషయంలో అలాగే చెప్తాడు, నీ భర్త విషయంలో అలాగే చెప్తాడు, నీ పాస్టర్ విషయంలో అలాగే చెప్తాడు వాడు. వాడిని సంబంధ బాంధవ్యాలు దొంగిలిస్తాడు. హల్లెలూయా. నీ సంబంధ బాంధవ్యాలు వాడు దొంగిలిస్తాడు. ఇదిగో ఈ అబద్ధాన్ని వాడు ఆయుధంగా వాడతాడు. కనుక నీకు దేవుడు ప్రశస్తమైన బహుమానాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఒక మంచి భార్యనిచ్చాడు, మంచి భర్తనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, తల్లిదండ్రులు ఇచ్చాడు. అవునా? నీకు ఒక సమాజంలో ఒక గుర్తింపునిచ్చాడు, నీకు సంఘాన్ని ఇచ్చాడు, నీకు పాస్టర్ గారిని ఇచ్చాడు. హల్లెలూయా. వీళ్ళందరినీ ఇచ్చాడు దేవుడు నీకు. అవన్నీ ప్రశస్తమైన బహుమానాలు. అవి చాలా మందికి అవి లేవు. అవి కొన్ని దేశాలలో చర్చి అంటే చంపుతారు, పాస్టర్ అంటే చంపుతారు. వాళ్ళకి పాస్టర్ లేడు, వాళ్ళ దేశాల్లో చర్చెస్ లేవు. ఎంతో మంది అనాథలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు లేరు. ఎంతో మంది పిల్లలు లేని తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు లేరు. ఎంతో మంది అబ్బాయిలకు అమ్మాయిలకు పెళ్లిళ్ళు కావట్లేదు, ఒంటరిగా ఉన్నారు వాళ్ళు. హల్లెలూయా. కానీ నీకు దేవుడు ఇందులో చాలా మటుకు బహుమానం ఇచ్చాడు. అవునా? వాటిని కనుక నువ్వు ఈ అబద్ధాలు ఆధారం చేసుకొని పనిచేసే దుష్టుని కనుక నువ్వు చోటిచ్చావా, లేదా నీ ఇంట్లో వారు ఎవరైనా చోటిస్తున్నప్పుడు ఆ విషయంలో నువ్వు చూసి చూడనట్టుగా వ్యవహరించావా, నువ్వేం పోగొట్టుకుంటావు? నీకు విలువైన వారిని, నీ రక్త సంబంధికులను, నీ బంధువులను, నీ స్నేహితులను, నీ మేలు కోరే ఆత్మీయులను నువ్వు పోగొట్టుకుంటావు. హల్లెలూయా. ఇందాక చెప్పిన ఫ్యామిలీ విషయంలో లాస్ట్కి చిరికి చిరికి గాలివానైపోయి వాళ్ళిద్దరు విడాకులు తీసుకునే వారికి వెళ్ళిపోయింది. నా భర్త మారడు, ఆయన ఎంతసేపు ఆయన డబ్బు పాడు చేయడమే నా పని. మంచి అందమైన కుటుంబం, the best model కుటుంబం, అబద్ధాల వల్ల అది నాశనం అయిపోయింది. తర్వాత వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరైనా సరే ప్రార్థనా పరులై, ప్రభువా నా భార్య నా మీద అనుమానపడుతుంది, మరి అనుమానాన్ని తొలగించు అని ప్రార్థన చేసే లక్షణం భర్తలో గాని, లేదా ప్రభువా నా భర్త బయట ఏదో చేసి వచ్చి నాకు ఇంట్లో అబద్ధాలు చెప్తున్నాడు, ఆ గుణం తొలగించని ప్రార్థించే ప్రార్థనా అనుభవం భార్యలో గాని ఉండి ఉంటే విడిపోయేవారు కాదు. ఈ భూమి మీద ఇదే దేశంలో ఎన్నో జరుగుతున్నాయి ఇలాంటివి, మన చుట్టూ ఎన్నో జరుగుతున్నాయి. ఎంతో మంది అన్నదమ్ములు కొట్టుకొని దూరం అయిపోతున్నారు పర్మనెంట్ గా. దుష్టునికి తెలుసు అన్నదమ్ములు, నీ అన్నదమ్ములు నువ్వు అందరు కలిసిమెలిసి ఉంటే అందరు కలిసి అభివృద్ధి పొందుతారు, అభివృద్ధి చెందుతారు. తమ్ముడు ఇది చేద్దాం, అన్నయ్య ఇది చేద్దాం, అది బాగుండదు అన్నయ్య, అది డేంజర్ అన్నయ్య, మరి తమ్ముడు అది వద్దురా అని చెప్పి ఒకరినొకరు మాట్లాడుకొని జ్ఞానం మీద జ్ఞానం కలబోసుకొని అభివృద్ధి చెందుతారని వాడికి తెలుసు. భార్యాభర్తలు కలిసి ఉంటే ఆ కుటుంబంలో పిల్లలు క్షేమకరంగా వర్ధిల్లుతారని, ఆ తర్వాత వాళ్ళు దేవుని సేవకులు అవుతారని, వీళ్ళిద్దరు కూడా వాళ్ళ బాధ్యతలు ముగించుకున్న తర్వాత వీళ్ళు కూడా ప్రభు పనులోనే ఉంటారన్న విషయం వాడికి తెలుసు. ఇవేమి జరగకూడదని అంటే అబద్ధాలతో సంబంధ బాంధవ్యాలను దూరం చేయాలి. హల్లెలూయా. దీనికి పరిష్కారము నీ హృదయంలో సమృద్ధిగా ఊరేటటువంటి క్షమాపణ గుణం, సమృద్ధిగా పండేటువంటి ప్రేమ నీ హృదయంలో ఉండాలి. నీ కుటుంబంలో కనుక నీ సంబంధ బాంధవ్యాలను నువ్వు పోగొట్టుకోకూడదనంటే, దేవునికి ఇచ్చిన విలువైన వ్యక్తులను నువ్వు పోగొట్టుకోకూడదనంటే క్షమించే హృదయం తప్పనిసరి. నీకు వ్యతిరేకంగా మాట్లాడారని తెలిసినా కూడా అదే క్షణాన అవునా అలా మాట్లాడారా పోనీయండి అని క్షమించే హృదయం నీలో నాలో ఖచ్చితంగా ఉండాలి. అవునా? ఏదైనా తప్పు చేస్తే సహించుకునేంత ఓర్పు, ఆ ప్రేమ నీకు కావాలి. అది నువ్వు వాక్యం చదవడం ద్వారా, దేవుణ్ణి అదే పడిగా వెంటబడి అడగడం ద్వారా నువ్వు ఈ విలువైన లక్షణాలు నీలో పొందుకోవచ్చు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అదే మాట అంటాడు. ఆయన ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26, 27 వచనాలు. కోపపడుడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటియకుడి. నీ భార్య నీకు మధ్యలో అపవాది రాకూడదు. రాకూడదంటే నీలో ఉండాలి, ఏముండాలి? కోపం ఉండొద్దని ఉంది ఇక్కడ. కోపపడాలి. 1000 రూపాయల గాజుదారు పడేసింది అనుకోండి, పడిపోయింది, పగిలిపోయింది, నువ్వు నేను నవ్వుకుంటూ ఉండలే కదా, అరుస్తాం ఒక నిమిషం కదా, 1000 రూపాయలు అది అని అంటాం కదా. కానీ ఆ 1000 రూపాయలు సరే పోతే పోయింది, రేపటికి మళ్ళీ ఆ 1000 రూపాయలు మళ్ళీ సమకూర్చే దేవుడు నీకున్నాడు. కనుక కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు నీ కోపం నిలిచి ఉండకూడదు. There is a deadline. సూర్యుడు దిగిపోయి లేపే చకచక చకచక నీ కోపాన్ని వదిలిపెట్టాలి. హల్లెలూయా. కుదిరితే నీ మీద కోపపడ్డ వాళ్ళతో కూడా నువ్వు సమాధాన పడాలి. ఈ విధంగా నువ్వేం చేయాలి? అపవాదికి చోటివ్వకుండా నీకు ఇవ్వబడిన వ్యక్తులను నువ్వు భద్రపరచుకోవాలి. హల్లెలూయా. అప్పుడు దుష్టుడు నీ దగ్గర నుండి వాడు నీకు ఇవ్వబడ్డ ఏ రిలేషన్షిప్స్ని కూడా, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, నీకు ప్రశస్తమైన వారు ఎవరెవరైతే ఇవ్వబడ్డారు, ఒక మంచి బాస్ is a blessing, ఒక మంచి ఎంప్లాయీ is a blessing, ఒక మంచి సప్లయర్, నీ వ్యాపారానికి కావాల్సిన వస్తువులు సప్లై చేసే వ్యక్తి దొరకడం is a blessing, ఒక regular customer is a blessing, ఒక మంచి business man is a blessing, అవునా, ఒక మంచి బ్యాంకర్ is a blessing, ఒక మంచి ఫైనాన్షియర్, నీకు ఎప్పుడు డబ్బులు కావాలంటే డబ్బులు తక్కువ వడ్డీకి ఇచ్చేవాడు is a blessing. హల్లెలూయా. నీ పిల్లలు నీకు బ్లెస్సింగ్. వాళ్ళ లోపల ఎన్ని లోపాలున్నా ఆ లోపాలన్నింటినీ ప్రేమతో సవరించుకుంటూ వాళ్ళని పెంచాలి. అది నీ బాధ్యత. దేవునికి ఇచ్చిన పని అదే. ఇటువంటివి కొన్ని పనులే ఉన్నాయి భూమి మీద, నీకు ఎక్కువ పెద్ద పెద్ద పనులు లేవు కదా. కానీ ఆ పిల్లలు మాత్రం నీకు బ్లెస్సింగ్, నీ భార్య నీకు బ్లెస్సింగ్. సో ఈ బ్లెస్సింగ్స్ అనేటివి నువ్వు కాపాడుకోవాలి. వాటిలో ఏ ఒక్కదాన్ని కూడా దుష్టుడు దొంగిలించకుండా నువ్వు జాగ్రత్త పడాలి. ఇందుకు పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎలాగా? ఇదిగో ఈ మాటలు నీకు దేవుడు గుర్తు చేస్తాడు. కోప్పడకు, సూర్యుడు అస్తమించడానికి వస్తున్నాడు, నీ కోపాన్ని వదిలిపెట్టు.
అపవాదికి చోటు ఇవ్వకు. వాడిని ఇంత మాట అన్నావు, వెళ్ళి క్షమాపణ అడుగు. ఆమెను ఇంత మాట అన్నావు, వెళ్ళి క్షమాపణ అడుగు. హల్లెలూయా. చూడండి, కొన్ని సందర్భాల్లో దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన ప్రశస్తమైన వారి విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఏం జరుగుతుందో నేను చెప్తాను వినండి. వారి పక్షాన దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. Then you will be fighting with God and that may give you lot of troubles. దేవుడు వారి పక్షాన్ని తీసుకుంటాడు, వారి పక్షాన ఉంటాడు, వారి పక్షాన మాట్లాడతాడు. అప్పుడు నీకు ఎదురడానికి ఏముండదు. అందుకే నీకు ఇవ్వబడిన వారిని దేవుడిచ్చాడన్న భయభక్తులతో నువ్వు వారి ఎడల జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎవరు నీకు దూరంగా కూడా జాగ్రత్త పరచుకోవాలి. కనుక ఈ జ్ఞానం నీలో సమృద్ధిగా ఉండాలని, ఈ విషయంలో దుష్టుడు నీ దగ్గర ఏమి దొంగిలించకుండా నువ్వు జాగ్రత్త పడాలనేది నా మనవి. షలోమ్.